హలో అండి, welcome to our channel. నేను మిసిరి. ప్రియా నీ దాన్ని సిరీస్ని కొందరు స్కిప్ చేస్తున్నారు, కానీ ఈ సిరీస్ చాలా చాలా బాగుంటుంది. అది ఎలా ఉంటుందో చదివితే మీకే అర్థమవుతుంది. ఈ సిరీస్లో ఎక్కువ ప్రేమ శాతం ఉంటుంది, మంచి సస్పెన్స్ ఉంటుంది, అలాగే ఎమోషన్స్ కూడా చాలా మెండుగా దండిగా ఉంటాయి. మీరు స్కిప్ చేయకుండా మిస్ అవ్వకుండా కంటిన్యూ చేస్తారని ఆశిస్తున్నాను. మొదట ఈ సిరీస్ ఇలా కనబడుతున్నా I mean revenge story అనుకుంటున్నారేమో, కానే కాదు. ఇది కొన్ని ఎపిసోడ్లు పోతే ఒక love, romantic, emotion, heart touching ఇలా ఇలా ఉంటుందన్నమాట. మీకు చాలా చాలా నచ్చుతుందని నాది గ్యారంటీ. ఎంతో ఇష్టంగా రాసుకున్న సిరీస్ ఇది. మీ అందరినీ ఆకట్టుకుంటుందని నేను నమ్ముతున్నాను. మీరు కూడా స్కిప్ చేయకుండా ప్రతి ఎపిసోడ్ చూసి లైక్ చేసి కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you. ప్రియా నీ దాన్ని లెవెన్త్ పార్ట్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఇది నాకు నిద్రపోయే టైం. నాకే మాట్లాడాలని లేదు, వినాలని లేదు. ఇంకా మేల్కొని ఉంటే నా ఆరోగ్యం పాడవుతుంది అని ముసుగు వేసుకొని పడుకున్నా. అప్పటికే కళ్ళు చిన్నవి చేసి ముఖం చిట్లించి చూస్తున్నాడు నా వైపు. ఇతగాడి చూపులకు ఎవరు భయపడాలి? ఛట్! నిర్లక్ష్యం పెరిగిపోయింది నాలో. మొదటిసారి ఏదో సాధించిన ఫీలింగ్. హాయిగా నిద్ర పట్టేసింది ఆ రాత్రి. అతడి ఫీలింగ్స్ ఏంటో నాకైతే తెలియదు. ఉదయాన్నే మెలకువ వచ్చేసరికి అతడు ఆ చివర పనుకొని కనిపించాడు. అయినా నాకు ఇలా ఒకే బెడ్ మీద పడుకోవడం ఏమాత్రం నచ్చలేదు. ఇతన్ని సోఫాలోకి పంపించే మార్గం చూడాలి. ఏం చేయాలి, ఏమి చేయాలి? నేను కాలో చెయ్య వేసానంటే చిరాకు వచ్చి వెళ్ళిపోతాడు. అతడు సోఫాలో పడుకుని కష్టాలు పడుతుంటే నేను హ్యాపీగా ఉంటా. చిచ్చి, నేనేంటి ఇలా పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తున్నాను? ఇతనిని అస్సలు ముట్టుకోను. అతడు లేచాడు. రోజు ఆ ముందు లేచే నేను బద్ధకంగా పడుకున్నాను. అలాగే అతడు చేసేవి ఒక కంట గమనిస్తున్నా. ఒళ్ళు విరుచుకుంటూ లేచి కూర్చున్నాడు. అప్రయత్నంగా నా వైపు చూడగానే కళ్ళు మూసుకున్నాను. కొద్ది క్షణాల పాటు అతడు నన్నే చూస్తున్నట్టు అనిపించింది. తర్వాత నా భుజం మీద చెయ్యి వేసి తట్టాడు. నేను అప్పుడే లేస్తున్నట్టు నటిస్తూ కాస్త కదిలాను. మరోసారి తట్టగా కళ్ళు తెరిచి చూశాను. ఏమైంది, ఎందుకలా పడుకున్నావు అని అడిగాడు గాబరాగా. ఆ గాబరా ఎందుకో నాకు బాగా తెలుసు. అప్పటి వరకు అతన్ని ముప్పు తిప్పలు పెట్టాలి అనుకున్న నేను ఉన్నట్టుండి భారమైన మనసుతో అతడి వైపు చూశాను. నేను ప్రెగ్నెంట్ అనే విషయం మళ్ళీ గుర్తొచ్చింది నాకు. ఏం లేదు, నిద్ర వచ్చింది, పడుకున్నాను. విసుగ్గా లేచి కూర్చుని బెడ్ దిగబోతుంటే నా చేతిని పట్టుకొని ఆపాడు.
అతని వైపు కోపంగా చూశాను. మర్చిపోయావా? సోనాలి చెప్పింది వినలేదా? కాస్త నెమ్మదిగా నడవాలని తెలీదా అని చాలా గంభీరంగా అడిగాడు. అతని చేతిని విదిలించుకొట్టి నాకు తెలుసు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాను. ప్రతిసారి ఇతడు అజమాయిషి చేస్తుంటే నాకు ఒళ్ళు మండిపోతుంది. నేను ఫ్రెష్ అయి వచ్చేసరికి గోరువెచ్చటి పాలు టీపాయ్ మీద రెడీగా ఉన్నాయి. నాకు పాలంటే పరమ అసహ్యం. నేను మార్నింగ్ తీసుకోవాల్సిన టాబ్లెట్స్ వేసుకొని మౌనంగా కూర్చున్నాను. బాల్కనీలోకి వెళ్ళి వచ్చి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి చూసి నా వైపు వచ్చాడు. పాలు తాగు. అతడి గొంతులో కమాండింగ్కి ఉలిక్కిపడ్డాను నేను. నాకు నచ్చదు మెల్లిగా అన్నాను. నచ్చినా నచ్చకపోయినా తీసుకోవాలి. అతని మాటలకి నిర్లక్ష్యంగా చూసి ముఖం తిప్పేసుకున్నాను నేను. తాగుతావా లేదా బలవంతంగా నోట్లో పోస్తాను గొట్టం పెట్టి అంటున్న అతని మాటలకి ఆశ్చర్యంగా చూశాను. తిట్టుకుంటూ పాలు తాగి పక్కన పెట్టాను. మంచినీళ్ళు తాగినట్టు గుటా గుటా మింగేశాను మరి. అతడు ఫ్రెష్ అయ్యి వెళ్ళిపోతూ, నువ్వు నిర్లక్ష్యంగా ఉంటే నాలో ఇంకొక మనిషిని చూస్తావు. నీ కడుపులో బిడ్డకు ఏమైనా జరిగితే నిర్దాక్షిణ్యంగా శిక్ష నీకే. అతడి మాటలకు స్థాణువైపోయాను. ఏం మాట్లాడుతున్నారు? నేనేం మీలాగా కసాయిదాన్ని కాదు కోపంగా అరిచేశాను. అతడేం నా మాటలకి కోపం తెచ్చుకోలేదు. కావచ్చు, ఈ లోకంలో అందరికంటే చెడ్డవాడిని నేనే, అందరికంటే కసాయివాడిని నేనే. ఇప్పుడు నువ్వు హ్యాపీనే కదా, జాగ్రత్త. హెచ్చరించాడో బెదిరించాడో చెప్పాల్సినంత చెప్పేసి నా మాటలు వినకుండా వెళ్ళిపోయాడు. అతడి మాటలకు నాకు ఒళ్ళు తగలబడిపోతున్న ఫీలింగ్ కలిగింది. కోపంగా అలాగే కూర్చుని ఆ తర్వాత ఆకలిస్తుంటే కిందకి వెళ్ళిపోయాను నేను. ఎందుకు నిద్ర తెగపోయాను. మధ్యాహ్నం తినడం ఆలస్యం, నిద్ర వచ్చేస్తుంది. సాయంత్రం సమయంలో మెలకువ వచ్చింది. చీమ చిటుక్కుమన్నా లేచే నేను మొద్దు నిద్రలో తేలి ఆడుతున్నాను. నా గది తలుపులు కొడుతుంటే బలవంతంగా కళ్ళు తెరిచి తలుపు తీశాను. నా ఎదురుగా ఉన్న అమ్మాయిని చూసి నా కళ్ళని నేనే నమ్మలేకపోయాను. ప్రతిమా ఆశ్చర్యంగా అన్నాను. ప్రతిమ నన్ను గట్టిగా హత్తుకుంది. నేను కూడా హత్తుకున్నాను. ఇద్దరి కళ్ళల్లో నీళ్లు నిండుకున్నాయి మాకే తెలియకుండా. రావే అని లోపలికి తీసుకొస్తుంటే ప్రదీప్ కూడా నాతో పాటు వచ్చాడు. నువ్వే కిందకి రా. ప్రదీప్ పేరు వినగానే మౌనంగా ఉండిపోయాను నేను. నా మీద కోపం పోయిందా నీకు అని అడిగాను కన్నీళ్లతో. బాగా కోపం వచ్చింది, కానీ నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్నావో అని ఆలోచించడానికి ఇన్ని రోజులు పట్టింది. సారీ అవని నా చేతులు పట్టుకుని అంది ప్రతిమ. చిన్నగా నవ్వి ఊరుకున్నాను నేను. ఇప్పుడే నిద్ర లేచాను, ముఖం కడుక్కుని వస్తాను నేను చెప్పగానే సరే అన్నట్టు తల ఊపి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ప్రతిమ.
ముఖం కడుక్కుని జుట్టు బొట్టు సరిచేసుకుని హాల్లోకి వచ్చాను. శాంతమ్మని కాఫీ తీసుకురమ్మని వాళ్ళ దగ్గర కూర్చున్నాను. బావున్నావావని ప్రదీప్ చిరునవ్వుతో పలకరించాడు నన్ను. చిన్నగా నవ్వి బాగున్నట్టు తల ఊపాను. మీ హస్బెండ్ రిషి గారు అని చెప్పలేదు అని అన్నాడు ప్రదీప్. నాకైతే పిచ్చే షాక్ తగిలింది. నీకు ఆయన తెలుసా ప్రదీప్? అదే ఆశ్చర్యంతో అడిగాను నేను. తెలుసు, మన ఆఫీస్కి వీళ్ళ దగ్గర నుంచి చిన్న చిన్న ప్రాజెక్ట్స్ వస్తాయి. నందన్ ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ ఇవన్నీ మీవే కదా? ప్రదీప్ నవ్వుతూ అడిగాడు. ఇవన్నీ నాకు తెలియదు. తెలియదు అని చెప్పలేక, తెలుసు అని చెప్పలేక సతమతమైపోయాను. ఒక నవ్వు మాత్రం విసిరాను అంతే. మీ ఆయన బాగా బడాబాబన్నమాట అంది ప్రతిమ. ఒక నటనపూర్వక నవ్వు తప్ప నాకేం తెలియదు అనిపించింది ఆ క్షణం. ఇంకేం రాదు అని కూడా అనిపించింది. మా దూరపు చుట్టాలు అని చెప్పాను నేను. అవని, నువ్విక్కడ బాగానే ఉన్నావు కదా? ప్రతిమ అడుగుతుంటే శాంతమ్మ వచ్చింది అక్కడికి. ముగ్గురికి కాఫీలు అందించింది. చాలా సంతోషంగా ఉన్నాను, కాస్త గట్టిగా నవ్వుతూ చెప్పాను నేను. శాంతమ్మ ముఖం వెలిగిపోయింది నా మాటలకి. కిచెన్లోకి వెళ్ళిపోయింది శాంతమ్మ. వాళ్ళు మాట్లాడుతున్నారు, అడిగిన దానికి సమాధానం చెబుతున్నాను నేను, ఎక్కడా అనుమానం రాకుండా. అవని, నా మీద కోపం పోయింది కదా అని మరోసారి అడిగింది ప్రతిమ. నీ మీద నాకెందుకు కోపం ఉంటుందే అని అన్నాను నేను. ఏ సిచ్యువేషన్లో ఉన్నావో తెలుసుకోకుండా నిన్ను నిందించాను నేను. బుజ్జి నాకు మొత్తం చెప్పాడు అనగానే ఆశ్చర్యంగా చూశాను. అవునే, మొత్తం చెప్పాడు. మీ అత్త మావయ్యలు కూడా మంచి వాళ్ళంట కదా, మీ వారు కూడా చాలా మంచి వ్యక్తట. ప్రతిమ వాళ్ళు చెప్తుంటే మౌనంగా వింటూ ఉండడం తప్ప ఏం మాట్లాడలేకపోయాను. అవని, నువ్వు సంతోషంగా ఉన్నావు, మాకు అది చాలు. ఈసారి ప్రదీప్ నోరు తెరిచి మాట్లాడాడు. అబద్ధాన్ని బయట ప్రచారం చేస్తూ నిజాన్ని లోపల దాచేస్తున్నాను. నష్టం ఎవరికి? నాకే. ఆ విషయం నాకు బాగా తెలుసు. మేము మాట్లాడుకుంటుండగానే రిషి కారు గుమ్మంలో ఆగింది. బాబోయ్, రిషి వచ్చాడు. ఒక్క క్షణం అదిరిపడ్డాను నేను. ఇప్పుడు వీళ్ళని పరిచయం చేయాలి. మాట్లాడతాడా లేడా? మీరు ఇలా వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. రండి, మీకు ఇల్లు చూపిస్తాను అని అక్కడి నుంచి వాళ్ళని వెనక వైపుకు తీసుకువెళ్ళాలి అనుకున్నాను. ఆలోపు రిషి వెళ్ళిపోతాడు గదిలోకి. ఆ తర్వాత అతడు కిందకి రాడిక. వీళ్ళు వెళ్ళిపోయాక నేను పైకి వెళ్ళొచ్చు అనుకున్నాను. ఇప్పుడు కాదులే, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూస్తాంలే బాబు అంది ప్రతిమ కాఫీ కప్పుని టేబుల్ మీద పెడుతూ. రిషి గుమ్మంలో నుంచి లోపలికి వస్తూ కనిపించాడు. నా గుండె దడదడలాడింది. ఇప్పుడు నిజం తెలిసిపోతే వీళ్ళిద్దరూ ఎంత బాధపడతారో. అతడు సరాసరి మా దగ్గరికి వచ్చేశాడు. నాతో ఏదో చెప్పడానికి ప్రయత్నించి ఎదురుగా ఉన్న వాళ్ళని చూసి ఆగిపోయాడు. వీళ్ళిద్దరూ నా ఫ్రెండ్స్ అని మెల్లిగా చెప్పి లేచి నిలబడ్డాను. కూర్చో నాతో చెప్పి వాళ్ళ వైపు చూశాడు.
హలో సార్, ప్రతిమ ప్రదీప్ పలకరించారు ఇద్దరు. హలో అని చాలా మామూలుగా చెప్పాడు. ఏ ఉపద్రవం వచ్చి పడుతుందా అనుకునే నాకు అంత కూల్గా ఉండడంతో కాస్త రిలాక్స్గా అనిపించింది. మీరు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, ఈలోపు కాఫీ తెస్తాను. రిషిని అక్కడి నుంచి పంపేయడానికి ప్రేమను ఒలకబోస్తూ మాట్లాడాను. నా వైపు రెండు క్షణాలు అలాగే చూసి వెళ్ళిపోయాడతను. అప్పటికి గాని ఊపిరి పీల్చుకోలేకపోయాను నేను అతను వెళ్ళగానే. నేను వాళ్ళ వైపు చూసేసరికి ఇద్దరూ నవ్వుతూ చూస్తున్నారు. మీ వారు బాగున్నారే, నీకు పర్ఫెక్ట్ అని ప్రతిమ నవ్వుతూ అంది. వెంటనే ప్రదీప్ వైపు చూశాను. అతడు కూడా మామూలుగానే ఉన్నాడు. అమ్మయ్య అనుకున్నాను. నాలో ఉన్న గిల్టీ ఫీలింగ్ కాస్త కాస్త వెళ్ళిపోయింది. ఇంకాసేపు మాట్లాడి వాళ్ళు వెళ్ళిపోయారు. రెండు కాఫీ కప్పులు అందించింది సీతమ్మ. రెండెవరికి సీతమ్మ? రిషిబాబుకి మీకు, సీతమ్మ నవ్వుతూ చెప్పి వెళ్ళిపోయింది. ఆ ట్రేని విసిరి కొట్టాలనిపించినా తప్పక మౌనంగా మెట్లెక్కి గది వైపుకు వచ్చాను. కాఫీ టీపాయ్ మీద పెట్టేసి కప్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళబోతుంటే, నీకు ఎన్నిసార్లు చెప్పాలి మెట్లు కిందకి దిగి వెళ్ళొద్దని, సీరియస్గా వచ్చిన అతని స్వరం విని వెనుదిరిగి చూశాను నేను. నా ఫ్రెండ్స్ ముందు నన్ను కాపాడాడు అని లోపల ఎక్కడో కొంచెం ఉంటే ఆ కొంచెం ఒక్క చుక్కంత కృతజ్ఞత పటాపంచలైపోయింది అతని మాటలకి. అయితే నా ఫ్రెండ్స్తో కూడా మాట్లాడొద్దంటారా? ఈ గదిలో ఒక్కదాన్నే చావమంటారా అని అరిచాను. వాళ్ళని పైకి రమ్మనే ఆప్షన్ కూడా ఒకటి ఉంటుంది చిరాగ్గా అన్నాడు. మరొకరి పర్సనల్ బెడ్రూమ్లోకి వచ్చే అలవాటు వాళ్ళకి లేక నేను కిందకి వెళ్లాల్సి వచ్చింది అని వెటకారంగా అన్నాను. కాస్త అరవడం ఆపుతావా విసుగ్గా అన్నాడతను. నాకు ఇలాగే వచ్చు మాట్లాడ్డం అని అక్కడి నుంచి బాల్కనీలోకి వెళ్ళిపోయాను నేను. నీతో మాట్లాడాలి అతడు వెనక నుంచి పిలుస్తున్నా నేను పట్టించుకోలేదు. నీకే చెప్తున్నాను, వినిపించడం లేదా? గదిలో నుంచి అరిచాడు. అయినా నేను పట్టనట్టే ఊరుకున్నాను. అతనికి తిక్కలేచిందనుకుంటా విసురుగా బాల్కనీలోకి వచ్చి నా రెక్క పట్టుకొని వెనక్కి తిప్పాడు. నా చేతిలో కాఫీ ఒలికి కింద పడ్డాయి. కంగారుగా చూశాను. అతని కాలి మీద పడ్డా అతడు లక్ష్య పెట్టలేదు. అయ్యో వేడిగా ఉన్నాయి అని నేను కంగారుగా అంటుంటే కప్ తోసేశాడు. అది బాల్కనీలో నుంచి వెళ్ళి గార్డెన్లో పడి ముక్కలు చెక్కలైపోయింది. కోపంగా అతన్ని తిట్టాలి అని తల ఎత్తిన నేను రౌద్రంగా మారిన ఆ ముఖాన్ని చూసి నోట్లో మాట నోటిలోనే ఆపేశాను. రిషి ఏం మాట్లాడాలనుకుంటున్నాడు? అతని రియాక్షన్ ఏంటి? తెలుసుకోవాలంటే తర్వాత భాగం కోసం ఎదురు చూడాల్సిందే. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అసలు మర్చిపోవద్దు. మీ సబ్స్క్రిప్షన్, మీ కామెంట్స్, మీ లైక్స్, మీ షేర్స్ ఇవన్నీ ఉంటేనే స్టోరీ గ్రోత్ అవడానికి సహాయపడతాయి. Thank you.